అందరికీ నమస్కారం అండి. ఈరోజు సోమవారం సందర్భంగా శివుడికి ఎంతో ప్రీతికరమైన సోమవారం రోజున శివుడికి సంబంధించిన ఒక మంచి కథ గురించి తెలుసుకుందాము. ఈరోజు ఎంతో శివభక్తుడైన భక్త కన్నప్ప గురించి తెలుసుకుందామండి. భక్త కన్నప్ప గొప్ప శివభక్తుడు, తెలుగువాడు. రాజంపేట ప్రాంతంలోని ఊటుకూరు ఆయన స్వస్థలం. ఆ ప్రాంతానికి నాగడు అనే ఒక బోయ రాజున్నాడు. అతని ఇల్లాలు పేరు దత్త. వీరిరువురు సుబ్రహ్మణ్య స్వామి భక్తులు. స్వామి దయ వలన వీరికి కలిగిన పుత్రుడికి తిన్నడు అనే పేరు పెట్టుకున్నారు. నాగుడికి తిన్నడు సకల విద్యలు నేర్పించి రాజుగా చేశాడు. తిన్నడు విలువిద్యలో ఆరితేరాడు. బోయవానిగా తన కులధర్మమును అనుసరించి వేటాడిన తిన్ననికి అన్ని జీవుల ఎడల కరుణ ప్రేమలు పుట్టుక నుండి అభివృద్ధి చెందినవి. జంతువుల్లో పిల్లలని, ఆడవాటిని, రోగాలతో ఉన్న వాటిని వేటాడేవాడు కాదు. తనలోని జంతు భావాలైన కామ, క్రోధ, మద మాత్సర్యాలను జయించాడు. ఒకనాడు తిన్నడు వేటకు వెళ్ళాడు. ఒక పంది అతని వల నుంచి తప్పించుకొని పారిపోసాగింది. తన అనునయులైన నాయుడు, కాముడులతో ఆ పందిని తరుముకుంటూ వెళ్ళాడు. దానికి అలసట వచ్చి చెట్టు ముందర ఆగింది. తిన్నడు దాన్ని చంపాడు. అందరూ అలసిపోయారు, దప్పికయింది. దాన్ని మోసుకుని స్వర్ణముఖి నదీ తీరానికి పోయారు. శ్రీకాళహస్తి కొండ దేవాలయము కనిపించాయి. తిన్నడికి ఆ పర్వతమెక్కి గుడిని చూడాలన్న విపరీతంగా అనిపించసాగింది. పందిని వచనమును చేయు మొదలుపెట్టాడు. ఆ కొండ ఎక్కుతుండగానే తిన్ననిలోని అంతకు అంతకు ముందెన్నడూ లేని తనకు అనుభవంగానే అలౌకిక ఆనందం, తన మీద నుంచి ఏదో బరువు తగ్గినట్లు అనిపించసాగింది. దేహస్పృశ కూడా మందగించసాగింది. అక్కడ శివలింగమును కనుగొనగానే దాని మీద అనంతమైన ప్రేమ పుట్టుకు వచ్చింది. ఆ లింగమునకు కావలించుకున్నాడు. ముద్దులు కురిపించాడు. ఆనంద బాష్పాలు రాలటంతో శివునితో, ఈశ్వరా, ఈ దట్టమైన అడవిలో ఒంటరిగా ఎలా ఉన్నావయ్యా? నీకు ఆహారము ఎలా వస్తుంది? నీకు తోడెవరున్నారు? నేను నీతోనే ఉంటానయ్యా. నా నా తండ్రి ఆకలిగా ఉన్నాడేమో కదా, వస్తానుండు అంటూ లింగాన్ని విడిచి వెళ్ళలేక వెళ్ళలేకపోయాడు. చివరికి శివుని ఆకలి తీర్చుటకు వెంటనే కొండ దిగాడు. కాముడు వచనమునకు చేసిన పంది మాంసమును రుచిచూచి మంచిది శివునికి అర్పించినాడు.
నాముడు ఈశ్వరునికి ఆహార ఆహారం సమర్పించే ముందు ప్రతి దినము నీటితో అభిషేకించబడతాడని, పూలతో పూజించబడతాడని చెప్పాడు. అది విన్న తిన్నడు నది నుంచి నోటి నిండా నీళ్లను పుక్కలిబట్టి సేకరించిన పూలను తన తల మీద ఉంచుకొని, భక్షణము చేసిన మాంసమును చేతిలో ఉంచుకొని విల్లు అంబులతో తిన్నగా గుడికి వెళ్ళాడు. అక్కడ పుక్కలిబట్టిన నీరుని శివునిపై వదిలాడు. అది అభిషేకమైంది. తల మీద ఉన్న పూలతో శివునిని అలంకరించాడు. అది అర్చన అయింది. తర్వాత తాను తెచ్చిన పంది మాంసమును దేవుని ముందు పెట్టాడు. అది ఆయనకి నివేదన అయింది. ద్వారము వద్ద ఎవరిని ఏ జంతువుని రానీకుండా కాపలా కాచాడు. ఆ బోయవాని మూఢభక్తి భోళాశంకరుడైన ఆ కైలాసనాథుణ్ణి కదిలించింది. మరునాడు పొద్దుట మళ్ళీ ఆహారం తెచ్చుటకు బయలుదేరి వెళ్ళాడు. నాయుడికి కాముడికి మతిపోయింది. తిన్నడిలో వచ్చిన మార్పును మతిభ్రమణమేమో అని అనుకుని భావించి వెంటనే వెళ్ళి తిన్నని తల్లిదండ్రులకు జరిగిందంతా చెప్పారు. వారు తిన్నని ఇంటికి తీసుకురావడానికి వెళ్ళగా తిన్నడు తాను శివుని దగ్గరే ఉంటానని, తను ఇంటికి రానని వెళ్ళలేదు. తిన్నడు దేవుని ఆహారము సేకరించడానికి వెళ్ళగా ఆలయ అర్చకుడు శివగోచారి శివునికి దైనందిక అర్చనకు వచ్చాడు. దేవాలయమును అపవిత్రం చేశారని భావించాడు. నిర్ఘాంతపోయాడు. ఆగమాల్లో ఆ అర్చకుడు నిష్ణాతుడు. అందుకని అక్కడ ఉన్న మాంసమును మొదలగు వాటిని తొలగించి మంత్రయుక్తముగా సంప్రోక్షణ గావించి మళ్ళీ స్నానము చేసి మడిగా కుండలో తెచ్చిన స్వర్ణముఖి జలముతో అభిషేకం చేసి పూలతో నలంకరించి విభూతిని నలిమి తెచ్చిన పళ్ళు మధుర పదార్థాలతో నివేదన గావించి వెళ్ళాడు. పూజారి వెళ్ళగానే తిన్నడు మళ్ళీ దేవుని నివేదనకై వేటాడిన మాంసాన్ని తెచ్చాడు. పూజారి అలంకరించిన పూజా ద్రవ్యమును తీసివేసి తనదైన పద్ధతిలో పూజ చేశాడు. ఈ విధంగా ఐదు రోజులు జరిగాయి. పూజారి ఇక ఉండబట్టలేకపోయాడు. రోదిస్తూ పరమశివుని ప్రార్థించాడు. ఈ ఘోర కలిమిని ఆపుస్వామి అని ఎలుగెత్తి ప్రార్థించాడు. శివుడు శివగోచారికి తిన్నని భక్తి చూపించదలిచాడు. అర్చకునకు కలలో కనిపించి, నీవు లింగము వెనుక దాగి ఉండు, బయటకు రాకు, అక్కడ ఏమి జరుగుతుందో గమనించు అని ఆదేశించాడు. ఆరవ రోజున యథావిధిగా తిన్నడు ఆలయానికి వచ్చాడు. వస్తుండగా తిన్న తిన్ననికి కొన్ని దుశ్శకునాలు గోచరించాయి. ఏదో శివునికి ఆపద జరుగుతుందని భావించాడు.
గుడికి పరిగెత్తుకెళ్ళాడు. వెళ్ళి చూడగానే శివుని కుడికన్ను నుండి రక్తము బయటకు వస్తుంది. దేవుని అర్చనకు తాను తెచ్చిన వస్తువులు క్రింద పడిపోయాయి. బిగ్గరగా ఏడ్చాడు. ఎవరు ఈ పని చేశారో తెలియలేదు. తనకు తెలిసిన మూలికా వైద్యం చేశాడు. కానీ రక్తం ఆగలేదు. వెంటనే అతనికి ఒక ఊహ కలిగింది. కన్నుకు కన్ను సిద్ధాంతముగా సమర్పించి సంతోషించాడు. నృత్యం చేశాడు. నృత్యము చేస్తుండగానే ఇప్పుడు శివునికి ఎడమ కన్ను నుండి నెత్తురు బయటకు రావడం గమనించాడు. భయము లేదు, మందు తెలిసిందిగా. కానీ ఒక సమస్య మదిలో మొదలైంది. తన ఎడమ కన్ను గూడా తీసిన శివుడు కన్ను కనుగొనుట ఎలా? అందుకని గుర్తుటకు తన పాదాన్ని శివుని ఎడమ కంటిపై పెట్టి తన ఎడమ కన్నును పెకలించబోయాడు. పరమశివుడు వెంటనే ప్రత్యక్షమయ్యి తిన్నని చేతిని పట్టుకుని ఆపాడు. నిలువుము కన్నప్ప, నిలువుము కన్నప్ప, నీ భక్తికి మెచ్చాను. ఇంతటి నిరతిశయ భక్తిని మునుపెన్నడూ చూసి ఎరుగను. పంచాగ్నుల మధ్య నిలిచి తపమెరిచిన మునుల ఆంతర్యము కన్నా నీ చిత్తము అతి పవిత్రమైనది. నా హృదయమునకు సంపూర్ణ ఆనందము కలిగించినది నీ ఒక్కడివే కన్నప్ప అని ప్రశంసించాడు. పరమేశ్వరుడు కన్నప్ప అలా మూడు మూరలు పిలిచాడు. అంటే కన్నప్ప శివుని అనుగ్రహము మూడింతలుగా పొందాడనమాట. తన కన్నును ఈశ్వరునికి అర్పించినందుకు తిన్నడు కన్నప్ప అయ్యాడు. కన్నప్ప నాయనారు అయ్యాడు. నేత్రస నాయనారు అనున్నది సంస్కృత నామము. శివుడు తన రెండు చేతులతో కన్నప్పను తన దగ్గరకు తీసుకొని పక్కకు చేర్చుకున్నాడు. కన్నప్పకు చూపు వచ్చింది. సాక్షాత్తు శివుని వలె జీవించాడు. శివగోచారికి తిన్నని అపురూపమైన శివభక్తి గోచరమైంది. మహాభక్తుడైన తిన్నడు తన కళ్ళనే పెకలించి శివునికిచ్చుట తిన్నని సంపూర్ణ శరణాగతి ఆత్మనివేదనై గోచరిస్తుంది. అంతకన్నా అనితరమైన భక్తి ప్రపత్తులు కనిపించలేదు. వెంటనే అది భగవంతుని సాక్షాత్కరింపు చేసింది. ఇలా వేదం, నాదం, యోగం, శాస్త్రాలు, పురాణాలు ఏమి ఎరుగని ఒక మామూలు వ్యక్తి తన భక్తితో ఆ మహాదేవుని ప్రశంస తన భక్తితో ఆ మహాదేవుని ప్రసన్నం చేసుకున్నాడు.